హలో అందరికీ, welcome to Mangoes A I తెలుగుకి స్వాగతం. నేను ఈరోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకుని వచ్చాను. భారతదేశంలో ఎన్నో చట్టాలు ప్రజల హక్కులను రక్షించేందుకు అమలులో ఉన్నాయి. అయితే అందరికీ తెలిసిన ఐపీసీ మూడు వందల రెండు హత్య, నాలుగు వందల ఇరవై మోసం వంటి ప్రసిద్ధ సెక్షన్లతో పాటు కొన్ని ముఖ్యమైన కానీ తక్కువగా తెలియని చట్టాలు కూడా ఉన్నాయి. ఇవి ప్రజల రక్షణ, న్యాయం మరియు సమాజంలో సమతుల్యతను తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ వ్యాసంలో అలాంటి కొందరికి తెలియని కానీ అత్యవసర సమయంలో ఉపయోగపడే కొన్ని చట్టాలు మరియు సెక్షన్లను సరళమైన వివరణలతో, ఉదాహరణలతో తెలుసుకుందాం. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. ఒకటి, మనోభావాలను దెబ్బతీసే నేరాలు ఐపీసీ రెండు తొమ్మిది ఐదు చట్టం. ఏదైనా మతం లేదా గ్రూప్ మనోభావాలను ఉద్దేశపూర్వకంగా అవమానించడం ఈ సెక్షన్ కింద నేరం. ఉదాహరణ, ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఇతర మతాన్ని అవమానించేలా పోస్టు పెట్టాడు. ఇది ఐపీసీ రెండు తొమ్మిది ఐదు కింద శిక్షార్హం. రెండు, స్త్రీల గోప్యత హక్కు సిఆర్పిసి ఒకటి ఆరు నాలుగు చట్టం. లైంగిక వేధింపుల కేసుల్లో బాధితురాలి స్టేట్మెంట్ను మహిళా మేజిస్ట్రేట్ ముందే మాత్రమే రికార్డు చేయాలి. ఉదాహరణ, ఒక మహిళ తనపై జరిగిన వేధింపుల గురించి కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఆమె స్టేట్మెంట్ను మహిళా మేజిస్ట్రేట్ ముందు రికార్డు చేయాలి. మూడు, ఇంటర్నెట్ ద్వారా మోసం IT act అరవై ఆరు డి చట్టం. ఎవరైనా వంచన ద్వారా ఇతరుల వద్ద నుండి డబ్బు పొందేందుకు ఫేక్ వెబ్సైట్లు, ఈమెయిళ్లను ఉపయోగిస్తే ఈ సెక్షన్ కింద శిక్షించబడతారు. ఉదాహరణ, ఒక వ్యక్తి బ్యాంక్ పేరు చెప్పి ఎస్ఎంఎస్ పంపి ప్రజల బ్యాంక్ వివరాలు పొందాడు. ఇది IT act అరవై ఆరు డి కింద నేరం. నాలుగు, కస్టడీ లోపల హింస ఐపీసీ మూడు వందల ముప్పై చట్టం. నిందితుడిని ఒప్పించడానికి పోలీసులు శారీరకంగా హింసిస్తే అది నేరంగా పరిగణించబడుతుంది. ఉదాహరణ, పోలీసులు ఒక నిందితుడిని ఒప్పించేందుకు అతనిపై దౌర్జన్యం చేశారు. ఇది ఐపీసీ మూడు వందల ముప్పై కింద శిక్షార్హం. ఐదు, ఫేక్ అకౌంట్స్ IT act అరవై ఆరు సి చట్టం. ఎవరైనా ఇతరుల పేరు, ఫోటో లేదా వ్యక్తిగత సమాచారం ఉపయోగించి ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తే ఇది నేరం. ఉదాహరణ, ఒక వ్యక్తి తన మాజీ స్నేహితురాలి ఫోటోతో నకిలీ అకౌంట్ క్రియేట్ చేశాడు.
ఇది IT act అరవై ఆరు సి కింద నేరం. ఆరు మెడికల్ నెగ్లిజెన్స్ ఐపీసీ మూడు సున్నా నాలుగు చట్టం. ఒక వైద్యుడు నిర్లక్ష్యంగా చికిత్స చేసి రోగికి హాని కలిగిస్తే అతడిపై ఐపీసీ మూడు సున్నా నాలుగు కింద చర్యలు తీసుకోవచ్చు. ఉదాహరణ, ఒక వైద్యుడు సరైన పరీక్షలు చేయకుండా తప్పు మందు ఇవ్వడంతో రోగి మరణించాడు. ఇది ఐపీసీ మూడు సున్నా నాలుగు అ కింద కేసు. ఏడు కారుపై చిరునామా లేకపోతే మోటార్ వెహికల్స్ యాక్ట్ నూట డెబ్బై ఏడు చట్టం. వాహనంపై రిజిస్ట్రేషన్ నెంబర్ లేదా చిరునామా స్పష్టంగా లేకపోతే జరిమానా విధించబడుతుంది. ఉదాహరణ, రాజు తన కారుపై రిజిస్ట్రేషన్ ప్లేట్ లేకుండా డ్రైవ్ చేశాడు. పోలీసులు అతనికి మోటార్ వెహికల్స్ యాక్ట్ నూట డెబ్బై ఏడు కింద జరిమానా విధించారు. ఎనిమిది రోడ్డు ప్రమాద బాధితులకు తక్షణ సహాయం గుడ్ సమారిటన్ లా చట్టం. ఒక వ్యక్తి రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి సహాయం చేస్తే అతనిపై పోలీసులు ప్రశ్నించరు లేదా నేరం మోపరు. ఉదాహరణ, సునీల్ ఒక రోడ్డు ప్రమాద బాధితుడిని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. పోలీసులు అతన్ని వేధించకుండా వదిలిపెట్టాలి. తొమ్మిది పబ్లిక్ ప్లేస్లో శ్రద్ధలేని వ్యాపారం ఐపీసీ రెండు వందల అరవై ఎనిమిది చట్టం. ఎవరైనా ప్రజా ప్రదేశాల్లో అసౌకర్యాన్ని కలిగించే వ్యాపారాలు చేస్తే ఇది నేరం. ఉదాహరణ, ఒక వ్యక్తి రోడ్డు మీదే గుడ్లు ఉడకబెట్టి ట్రాఫిక్ జామ్ చేశాడు. ఇది ఐపీసీ రెండు వందల అరవై ఎనిమిది కింద నేరం. పది ఉచితంగా పనివేయించటం బాండెడ్ లేబర్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు చట్టం. ఎవరికైనా బలవంతంగా లేదా అప్పుల కింద ఉచితంగా పనిచేయించడాన్ని ఈ చట్టం నిషేధిస్తుంది. ఉదాహరణ, ఒక కూలీ తన యజమానితో అప్పు తీసుకున్నాడు. యజమాని అతనిని దాని కారణంగా ఉచితంగా పని చేయించడానికి ఒత్తిడి చేశాడు. ఇది నేరం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.